అందరికీ నమస్తే. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. మరి దునియా మీద ఏం జరుగుతుందో ఇలా పూస గుచ్చినట్టుగా తోసి పోకుండా ఆర్చుకుందామా మరి? చలో ఆలస్యం ఎందుకు, పోదాం మరి. ఇక మరి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ మరి రాష్ట్రానికి ఆ తెలంగాణకు ఏం ఒరగబెట్టిండు, ఏం ఉద్ధరించిండు, ఏంది ఏం కథ అంటే బాగానే చేసిండు, మస్తుగా చేసిండు, మా బాగా చేసిండు అని బీజేపీ వాళ్ళు అంటుంటే లేదు లేదు ఏది చేయలేదు గాడిద గుడ్డు తప్ప అని కాంగ్రెస్ వాళ్ళు మొత్తుకుంటున్నారు. అసలు వీళ్ళ పంచాయతీ ఏంది, మరి వాళ్ళు ఏమంటున్నారు ఏందంప? బీజేపీ వాళ్ళు పల్లె పల్లెకు ఏమిచ్చిర్రంటే ఉచిత రేషన్ బియ్యం ఇచ్చినాం, వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చినాం, వీధి దీపాలు ఇచ్చినాం, చెత్త సేకరణ, గ్రామీణ ఉపాధి హామీ, సీసీ రోడ్లు, రైతు వేదిక, నర్సరీలో మొక్కల పెంపకము, బాలింతలకు పౌష్టిక ఆహారము, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు, కరోనా వ్యాక్సిన్లు, ఉజ్వల గ్యాస్ యోజన, కిసాన్ సమ్మాన్ యోజన, ఆయుష్మాన్ భారత్, ఈ శ్రమ్ కార్డు, జన్ధన్ ఖాతాలు, అటల్ బీమా యోజన, రైతులకు ఎరువులపై సబ్సిడీ, సుకన్య సమృద్ధి యోజన, నూతన గ్రామ పంచాయతీలకు బిల్డింగులు, గ్రామీణ సడకు యోజన, ముద్ర లోన్, ఇక గిట్లా ఎన్నో రకాలుగా చేసి పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి ఇక మరి పల్లెటూర్లు దినదినం అభివృద్ధి చెందాలని మా నరేంద్ర మోడీ సారు గిన్ని పథకాలు తీసుకొస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇయ్యలేదు ఏమి ఇయ్యలేదు అని గాడిద గుడ్డే ఇచ్చారు తెలంగాణకు మోడీ అని ఇగో ఈ రకంగా వీళ్ళు బదనాం చేస్తున్నారు నుల్లా. ఒకసారి ఈ నూరి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారో కథ.
ఏదైతే తెలంగాణను అభివృద్ధి పరచాలంటే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల చూపించే ఒక వివక్షకి నిరసనగా బీజేపీ పార్టీ ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాని బీజేపీ పార్టీ నాయకులు తెలంగాణ వాటా మాది మాకివ్వండి, మా ఉద్యోగాలు మాకివ్వండి, మా యూనివర్సిటీలు మాకివ్వండి, మా కాలేజీలు మాకు ఇవ్వండి రా నాయన అంటే మేము మీకేమి ఇయ్యము, మేము ఇచ్చేది గాడిద గుడ్డు అనే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి దానికి నిరసనగా.
పిల్ల పుట్టక ముందుకే కుల్ల పుట్టినట్టంటే గిదే కావచ్చు నుల్లా. మరి ఏందుల్లా ఏడు దానే ఉంది షిప్ప, ఇంకా ఎనుగులే ఉంది కారు, ఇంకా షెడ్లకెళ్ళి బయటకు వస్తుందా రాదా, ఉరుకులో పెడుతుందా పెట్టదా అని జనాలు ఇప్పటికే అయోమయంలో పడి ఉంటే పాయ పెద్ద మనిషి KCR సారు ఓ అమ్మ ఖమ్మంలో సభ పెట్టి పాయ నామా నాగేశ్వరరావు మంత్రి అవుతుండు, అయి తీరుతాడు అని కుండ బద్దలు కూడా చెప్తుండట. ఏంది భాగవతము, ఇక చూడు ఎట్ట ఉందో సారు మాటలు ఉద్దారకం. ఇక రాబోయే రోజుల్లో భారతదేశంలో అంగు ఏర్పడబోతుంది. ఇటు బీజేపీ వాళ్ళు అటు కాంగ్రెస్ కూటమి, ఇక ఏం చేసినా ఎట చేసినా మొత్తానికి ఇక అటు ఇటు కాకుండా అంగు ఏర్పడుతుంది. కాబట్టి దానికి ఎవ్వరు ఏడికి పోవాలి, ఏం చేయాలి, ఆఖరికి వస్తారు కదా నా కాళ్ళ కాడికే వస్తారు. KCR జర నువ్వే ఎట్లా చేయి, KCR నువ్వే జర ఎట్లా చేయని ఈ రకంగా మన కాడికి వస్తారు. కాబట్టి ఆ కథ రావాలంటే, ఆ భాగవతం నడవాలంటే ముందుగాల మనము తెలంగాణలో పన్నెండు సీట్లైనా గెలవాలి. పన్నెండు సీట్లు మనం గెలిచి తీరుతాము.
ఇక మరి ఇండియాలో ఇంకోటి ఏంటంటే మన ఖమ్మం పెద్ద మనిషి ఆయన నామా నాగేశ్వరరావు కాబోయే కేంద్ర మంత్రి అవుతాడు. మనం అనుకున్న అభివృద్ధి అవుతుంది, ఖమ్మం ఓ పచ్చదనంతో పర్యటన వెళ్తుంది. ఈ రకంగా ఇక బొల్లి కూతురు కూర్చున్నాడు అన్నుల్లా పెద్ద మనిషి KCR సారు. ఇక చూడు కథ ఎట్లా ఉందో.
కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు నామాగారిని ఎంపీ గెలిపిస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామాగారు కేంద్ర మంత్రి అవుతాడని మనం చేస్తా ఉన్నాం. అంత పెద్ద లాభం మనకు జరుగుతుంది. ఒకసారి నామాగారు కేంద్రంలో మంత్రికి వస్తే అన్ని రకాల తెలంగాణ రాష్ట్రానికి, మన ఖమ్మం నియోజకవర్గానికి, ఖమ్మం జిల్లాకి చాలా పెద్ద మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం తీసుకోవాలని నేను మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నా. ఈ నరేంద్ర మోడీ దాడి నుంచి, ఈ చేతగాని చేవలేని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గోదావరి రక్షించుకోవాలన్నా, కృష్ణా రక్షించుకోవాలన్నా, మన నిధులు మనం తెచ్చుకోవాలన్నా, మన హామీలు మనం తెచ్చుకోవాలన్నా, మన హక్కులు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అయితేనే పేగులు తెగేదాకా కొట్లాడుతుంది.
మార్పు కోసం తీర్పు ఇచ్చేదే ఓటు, ప్రగతి కోసం జగతిని మేలు కొల్పేదే ఓటు, అభివృద్ధికి గూడుగట్టి అవినీతిని ఎండగట్టే బహుమానమే ఓటు. మరి ఇంత చరిత్ర గల విలువైన ఓటును మనం అంత సులువుగా తీసేస్తే మరి మన జీవితానికే కదా ఎసరొచ్చేది. గందుకనే ఆలోచించి ఓటెయ్యాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని వనపర్తిరా అధికారులు. వామ్మ ఎంత రామసక్కని ముచ్చట ముంగటేసుకురో చూడు.
మేము మే థర్టీన్త్ వచ్చే ఎన్నికలో ఓట్ చేయాలి అని అందరూ వనపర్తి ప్రజలకి చెప్తున్నాము. సో మీకు తెలుసు, ఇప్పుడే డిసెంబర్లో ఎన్నికలు జరిగింది, అది ఎంత ప్రశాంతంగా జరిగింది మీ అందరికీ ఐడియా ఉంది. అదే అదే స్ఫూర్తిలో అదే మోటివేషన్ మేము తీసుకొని వనపర్తి పోలీస్ ఈ మే థర్టీన్త్ వచ్చే ఎన్నికలు శాంతి రూపంగా చేపిస్తాము. మీరందరూ బయటకి వచ్చి ఓట్ చేయాలి. ఆ రోజు ఓట్ చేస్తారా? Because మీకు తెలుసు ఎండ చాలా ఉంది. సో మే థర్టీన్త్ ఇంకా పెరుగుతుంది. బట్ మీరందరూ బయటకు రావాలి. మీరందరూ బయటకు వచ్చి డెమోక్రసీని ఆ రోజు గెలిపించాలి.
ఓరి పాడైపోరు గారా నీ దండం పెడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో పిరి బస్సు ఏ వాట పెట్టినో గప్పటి సంది ఓ ఇక పాడైపోను. కండక్టర్లకు పానము అరిచేత ఉందట. మరి ఏం చేయాలి? వాళ్ళ ఊ అన్న కషాయం ఉందట, ఆ అన్న కషాయం ఉందట. ఏమన్నా అంటే మీ దగ్గర పడి దిమ్మడి దమ్మడి గుద్ది పాడవుతారట. అరే అట్టట కొడతారు మా ఆర్టీసీ వాళ్ళ అని ఆయన ఎండి సజ్జనార్ సార్ ఓ ఆయన పోటులకు వీడియోలకు పోజులు ఇచ్చి మా ఆర్టీసీ సిబ్బంది మీద మీరు కనుక చేయి చేసుకుంటే మూడు వందల యాభై మూడు సెక్షన్ ప్రకారం మీకు జైలు శిక్ష విధిస్తాం రెండేళ్ల పాటు అని ఎంత హెచ్చరించినా ఊలుకోలేదు పలుకోలేదు. ఓ గట్ట తయారయ్యారు ఈ పబ్లిక్ సలగుండా. మరి రేపు రేపు ఇంకా ఏం జరగబోతుందో ఏం కథనుల్లా. మొత్తానికైతే ఈ పిరి బస్ చదవకుండా ఈ పిరి బస్ చేయబట్టి కయ్యాలు పుడుతున్నాయి ఆడవాళ్ళకు, మళ్ళీ మీదంగా కండక్టర్లు కొడుతున్నారట. ఈ బదనాలు పాడైపోను. మరి రాంగ పోగా ఈ పార్లమెంటు పండుగల మరి ఎట్టెట్టవుతుందో ఏడిపోతుందో కానీ మొత్తానికైతే కయ్యం సురువైందుల్లా.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీయుల ఎటునే ముదుకునియా. ఇక రేపు కూడా గిదే ఎలాకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.